మహాదేవ శ్రీమాత్రే నమః. మనకి ఇక్కడ సుమారుగా కూడా జనవరి 13వ తారీఖు అంటే సూర్యగ్రహము ఈ యొక్క మకరంలోకి ప్రవేశించినటువంటి సందర్భము, అక్కడి నుండి సుమారుగా కూడా 45 రోజుల పాటుగా కూడా సుమారుగా మనకు 40 నుండి 45 రోజుల పాటుగా కూడా ఈ యొక్క కుంభమేళాకు సంబంధించినటువంటి విశిష్టత గురించి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ యొక్క కుంభమేళాలో పాల్గొనడం వల్ల ఎలాంటి పుణ్యమైనటువంటి ఫలితాలు కావచ్చును, మరి ఎలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతాయి, అసలు కుంభమేళాలో ఎందుకు పాల్గొనాలి అనేటువంటి విషయాన్ని చూసుకునేటువంటి సందర్భంలో మనకు సుమారుగా కూడా ఫిబ్రవరి 26 అంటే జనవరి 13 నుండి సుమారుగా ఫిబ్రవరి 26వ తారీఖు వరకు కూడా జరిగేటువంటి యొక్క కుంభమేళ ఇక్కడ ప్రయాగరాజులో, అదేవిధంగా కొన్ని కొన్ని ప్రదేశాలలో ఎందుకు అనేటువంటిది మీకు సూక్ష్మంలో మోక్షంగా ఒక కథ అనేటువంటిది చెప్తాను. అందులో మరి ఈ కొన్ని కొన్ని ప్రదేశాలలో మాత్రమే కుంభమేళాలు ఏర్పడేటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఈ యొక్క క్షీరసాగర మదనం జరిగేటువంటి సందర్భంలో సుమారుగా కూడా 12 రోజులు క్షీరసాగర మదనం జరిగింది. ఈ 12 రోజులలో క్షీరసాగర మదనం జరిగేటువంటి సందర్భాలలో రాక్షసులు దేవతలు ఇద్దరూ కూడా క్షీరసాగర మదనం చేసే సందర్భంలో అమృత భాండం అనేటువంటిది బయటికి వస్తుంది. అయితే ఇక్కడ ఈ అమృత భాండం మీకా మాకా అనేటువంటి విధంగా రాక్షసులు దేవతలు ఇద్దరు కూడా పోటాపోటీగా కూడా యుద్ధాలు జరుగుతూ ఉండగా ఈ అమృత భాండం కోసమే వీరు 12 రోజులు కూడా కొట్లాడుకోగా మనకిక్కడ దేవతలకు ఒక్కరోజు మనకు ఒక సంవత్సరంగా చెప్పబడుతుంది. ఇక్కడ దేవతలకు ఒక రోజు గడిచింది అంటే మనకు కేవలం ఒక సంవత్సరంగా చెప్పబడుతుంది. కనుక మనకిక్కడ 12 సంవత్సరాలు గడిచేసరికి సుమారుగా కూడా వారికి 12 రోజులు. సో ఇట్లా 12 రోజులు కూడా వారు యుద్ధము ఈ యొక్క రాక్షసులు అదేవిధంగా దేవతలు చేసుకునే సందర్భంలో విష్ణుమూర్తి వచ్చి ఏం చేస్తాడయ్యా అంటే ఈ అమృత భాండాన్ని పట్టుకొని వెళ్ళిపోతాడు. ఈ విష్ణుమూర్తి తీసుకువెళ్ళే సందర్భంలో ప్రయాగరాజు కావచ్చును, అదేవిధంగా హరిద్వార్ కావచ్చును, ఉజ్జయిని కావచ్చును, ఈ యొక్క నాసిక్లో కావచ్చును, ఒక్కొక్క చుక్క అమృతము అక్కడ పడడం మూలకంగా మరి ఈ ప్రదేశాలలోనే మనకు కుంభమేళాను ఏర్పాటు చేసే పరిస్థితి ఉంటుంది. మరి లాస్ట్లో 2013లో ఏర్పాటు చేసినటువంటి కుంభమేళాకు సుమారుగా కూడా 40 కోట్ల మంది భక్తులు వచ్చినట్టుగా కూడా మనకు ఈ యొక్క సందేశము. అయితే ఇక్కడ సూర్య భగవానుడు మకరంలో కానీ, గురుగ్రహము వృషభంలో కానీ, కుంభమేళాలు ఎక్కువగా కూడా సూర్యుణ్ణి బృహస్పతి గ్రహాలను బేస్ చేసుకొని ఏర్పాటు చేస్తారు. కనుక నాగ సాధువులు అంటారు వీరు. నాగ సాధువులు ఎంతో విశేషంగా అంటే వారికి వస్త్రము లేకుండానే ఉండేటువంటి వారు నాగ సాధువులు. సో వారి చేత అఘోరీలు కూడా రావడం జరుగుతుంది అక్కడ. విశేషంగా కూడా కుంభమేళాలో వారు పాలు పంచుకునేటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఈ రోజులు ఏవైతే 45 రోజులు ఉన్నాయో ఈ 45 రోజులలో మనం అక్కడికి వెళ్ళి స్నానం చేయడం వల్ల చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి జాతకంలో ఉండేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మనకు 100కు 100 100% కూడా మనకు పురాణాలు చెప్పడం జరుగుతుంది. కనుక విశేషంగా ఇక్కడ జాతక దోషాలు కానీ లేదా ఏవో మనం తెలుసో తెలియకనో చేసుకున్నటువంటి ఈ యొక్క మంచి చెడులకు ఒక్కసారి వెళ్ళి అక్కడ స్నానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆ సమయంలో చేసేటువంటి స్నానము మనకు అమృతంగా అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ 2025 జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 తారీఖు వరకు కూడా సుమారుగా ఈ 45-50 రోజులు కూడా ఎవరు కూడా మత్తు పదార్థాలకు కావచ్చును, అదేవిధంగా కొంత నాన్ వెజ్ రిలేటెడ్కు దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అక్కడికి మేము వెళ్ళలేని పరిస్థితి ఉంది అనుకున్నా కూడా ఇంట్లో ఒక దీక్షలాగా మీరు ఉండే ప్రయత్నం చేయండి. ఎవరైనా అక్కడికి వెళితే కొన్ని నీరు తెప్పించుకునే అటువంటి ప్రయత్నం చేయండి. దీనివల్ల మంచి ఫలితం అయితే మీకు ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మరొక్కసారి దీనికి సంబంధించి ఒక 4-5 విషయాలు మనము మనకు ఉండేటువంటి సమాచారాన్ని బట్టి తెలుసుకుందాం. కుంభం అంటేనే మనకు అమృతంగా చెప్పడం జరుగుతుంది కనుక మరి దేవతలు భూమిపై నివసించేటువంటి కాలం నాటిది. సో ఈ యొక్క కుంభమేళ వెనుక ఉండేటువంటి ఒక 4 విషయాలలో అసురులు అంటే రాక్షసులు లోకంలో వినాశనము కలిగించాలి అనేటువంటి సందర్భంలో మరి కుంభం అంటే అమృతము, kumbha-mela వెనుక ఉన్న కథ దేవతలు మరి భూమిపై నివసించే కాలం నాటిది. ఈ యొక్క ఋషి దుర్వాసుని శాపము వారికి బలహీనపరిచింది. మరియు ఈ యొక్క రాక్షసులు ఎవరైతే ఉన్నారో లోకాన్ని నాశనం చేసేటువంటి సందర్భంలో మనకి యొక్క kumbha-mela అసురుల సహాయంతో అమరత్వము అనేటువంటి అమృతాన్ని చిందించాలని బ్రహ్మదేవుడు వారికి సలహా ఇస్తాడట. మరి ఆ యొక్క సలహా మేరకు అసురులు తమతో ఆ అమృతాన్ని పంచకూడదని దేవతలు ఒక రకంగా అనుకొని 12 రోజుల పాటు వారిని వెంబడించారు. వేటలో పైన పేర్కొన్న 4 ప్రదేశాలలో కొంత అమృతము పడింది. ఇక్కడ ఒకరు ఒక్కొక్క రకంగా మనకి ఇక్కడ కథను అందించడం జరిగింది. ఈ పవిత్ర నదులు జలాలు అమృతంగా మారుతాయి. చెప్పబడినటువంటి తేదీలలో ఇందాక ఇప్పుడు మనకు ఈ యొక్క 2025లో కానీ 2013లో కానీ ఒక వీడియోలో మొదట్లో చెప్పాం మనం ఒక 4 ప్రదేశాలు. ఆ యొక్క 4 ప్రదేశాలలో కుంభమేళాలు జరుగుతుంటాయి. సో బృహస్పతి, సూర్యుడు, చంద్రుని రాశి చక్ర స్థానాల ప్రకారంగా ఇవి వీటి యొక్క లెక్క అంటే వీటి యొక్క డేట్స్ అనేటువంటిది మనకు క్రియేట్ చేయబడుతున్నాయి. కుంభ సమయంలో పవిత్ర జలాల్లో స్నానం చేసేవారు భగవంతునిచే శాశ్వతంగా ఆశీర్వదించబడతారని హిందువులు నమ్ముతున్నారు. వారి పాపాలన్నీ కూడా కడిగి మోక్షానికి ఒక అడుగు దగ్గర అవుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఇక అలహాబాదులో జరిగేటువంటి కుంభమేళాలో రికార్డు స్థాయిలో కూడా 10 కోట్ల మంది కూడా ఇంకా ఎక్కువనే ప్రజలు వెళ్ళి దర్శనం చేసుకునేటువంటి పరిస్థితి ఉందని చెప్పబడుతుంది. కనుక ఇక్కడ ముఖ్యంగా కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క కుంభమేళాకు సంబంధించింది ఒకటే, ముఖ్యంగా మనము తెలుసో తెలియకో చేసుకున్నటువంటి మంచి చెడులకు సంబంధించి మన పాపాలు ఏవైతే ఉన్నాయో ప్రక్షాళన గావించుకునేటువంటి సందర్భాలలో ఈ కుంభమేళాలో స్నానాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకొని చక్కగా కూడా వెళ్ళి దర్శనం చేసుకొని రండి. అంత దూరం వెళ్ళలేని వారు ఏం చేయాలి అనేటువంటిది కూడా మనం వీడియోలో చెప్పి ఉన్నాం కనుక చేసుకోండి, బాగుంటుంది. All the best.